మాది అలంకాన్పేట, నెక్కొండ మండలం, వరంగల్ జిల్లా. ఈ దుగ్గొండి మండలంలో ఇక్కడ మన ఒక రైతు ravi hybrid seeds అని venky విత్తనం బాగుంది. ఇది ఏ రైతైనా కూడా పెట్టుకోవచ్చు. దగ్గర కాపు పర్లేదు. అందరు కూడా ఇది మీ యొక్క ఫీల్డ్ చూడడానికి వచ్చినాం. అందరూ రైతులు కూడా ఇది పెట్టవచ్చని రైతుల మీద కోరుకుంటున్నాం.
ఇస్తుంది అంటే
దగ్గర కాపు ఉంది, ఓదుకున్న రెండు రెండు ఉన్నాయి. దానివల్ల రైతుకు సేపు అనేది మనం గుర్తిస్తాను. ఎందుకంటే బొబ్బ లేదు, ప్లస్ విల్ట్ లేదు, హైట్ కూడా బాగుంది, పర్లేదు.
దగ్గర కాపు దగ్గర
ఏ రైతైనా కూడా పెట్టుకోవచ్చు.
మీకేమనిపిస్తుంది అన్న?
బాగున్నది, వైట్ పెరిగింది, దగ్గర కాపు, పొడుగు కాయ కూడా లావు ఉన్నది, పొడుగులు ఉన్నది. మనం పెట్టవలసిన ఇత్తనమే రైతుకు. రైతుకు సేఫ్టీ ఏంటంటే సేను పెరగాల, కాపు దగ్గర కాపు ఉండాల, కాయాల.
కాయ కూడా పొడుగు సైజు ఉన్నది.
పొడుగు సైజు ఉన్నది, గింజ కూడా బాగున్నది.
మనకి.
ఒకసారి పొడుగు కాయ చూపి,
చెప్పు.
గింజ కూడా బాగానే ఉన్నది.
కాయ 5 ఇంచులు ఉంటుంది. ఎందుకంటే
5 ఇంచులు ఉంటాయి.
చెట్టు మొత్తం చూపియండి అన్న ఒకసారి. ఇదంతా ఒకటే చెట్టు. ఒక దగ్గర కనకండి, వదిలేసి.
ఇట్లా వెడల్పు ఉండండి.